అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ సింబల మీద చంద్రబాబు నాయుడు గారి సంతకం పెట్టి ఇచ్చినటువంటి బీఫారం మీద రెండుసార్లు విజయవాడ పార్లమెంటు మెంబర్గా గెలిచినటువంటి ఊరపంది కేసినేని నాని అనే ఒక చీటర్ ఎన్ని బీ ఎన్ని మాటలన్నా తక్కువ ఎందుకంటే చిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే వ్యక్తి ఇవాళ ఎక్కడెప్పుడు వెళ్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని నా మీద పోటీ చేస్తే మూడు లక్షల మెజార్టీతో గెలుస్తానని వాగుతుంది ఈ ఊరపంది అసలు ఈ ఊరపందిని జగన్మోహన్ రెడ్డి చేర్చుకోవడానికి లేదు ఎందుకు లేదంటే రెండుసార్లు పార్లమెంట్ మెంబర్ అయింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల కృషితో అయ్యాడు అంతేకాని ఈ పందికి సొంత బలం శూన్యం అసలు సొంత బలం లేని వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో ఈ ఊరపంది చేసిన నాని మాట వస్తే చంద్రబాబు గారు నామీ పోటీ చంద్రబాబు గారు నామీ పోటీ అంటావు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా తెలుసుకోవాలి రెండుసార్లు పార్లమెంట్ మెంబర్ అయినటువంటి ఊరపంది పార్టీ మారితే పొట్టుమని పది మంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ వెళ్ళలేని రాష్ట్రంలో ఎల్లలేనటువంటి వాడు ఎవడన్నా నాయకత్వం నాయకుడున్నాడంటే ఒక్క ఈ ఊరపంది చేసినాను నేనే ఇవాళ మా వాళ్ళని కించబడట్లా వెనకలో ఉన్న వాళ్ళని వీళ్ళని నిజంగా వీళ్ళు పార్టీ కమిట్మెంటు వీళ్ళని నేను అభినందిస్తున్నా మేము కేసీ నాని గత మూడు సంవత్సరాలుగా పశ్చిమ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపట్టేవాళ్ళం పాప వీళ్ళకి మాయ మాటలు చెప్పి నేను పార్టీలోనే ఉంటాను చంద్రబాబు గారిని ఇచ్చే ఇస్తే ఇచ్చేస్తానని చెప్పి వీళ్ళకి మాయ మాటలు చెప్పి వీళ్ళ ఆఫీస్ కాడ కూర్చోబెట్టి ఇప్పుడే వస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డితో కండ్రో ఇచ్చుకున్నాడు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు నిజాయితీ పరులు వీళ్ళు నిజంగా చెప్తున్నా ఇవాళ ఎందుకంటే మూడు సంవత్సరాలు మా దగ్గరికి రాకుండా నానితో ఉన్నా సరే వీళ్ళని మేము అభినందిస్తున్నాం ఎందుకు అభినందిస్తున్నాం వాళ్ళు పార్టీ నాని అనుకున్నాడు వాపుని చూసి బలపరుకున్నాడు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నేను తెలుగుదేశంలో ఉన్నా కాబట్టి ఆ పక్కన కూర్చున్నారు ఎంకన్నా కాదు వాళ్ళు కేసీఆర్ నాని కాదు కావాల్సిందే చంద్రబాబు నాయుడు గారు కావాలి తెలుగుదేశం పార్టీ కావాలి ఒక్కడంటే ఒక్కడిని కూడా తీసుకెళ్ళినటువంటి నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని నా మీద పోటీ చేయి మూడు లక్షలతో గెలుస్తానంటావా బ్రవన్నల లాంటి నువ్వు విజయవాడలో బ్రవన్నల ఇలాంటి నువ్వు భీష్మూడి నీ మీద పోటీ చేస్తాడా అసలు నీ కాదు చూస్తాడా నువ్వు బ్రహ్మణంలో అని తెలియక నీకు సీట్ ఇచ్చాడు నీకు ఆయన నిమి పోటీ చేస్తాడా ఇవాళ వాళ్ళ తమ్ముడు మీ సోదరుడు చిన్నిని పెట్టారు నీ మీద ఒక్క ఒక్క పోనీ నా భావన నీ భావన అంటే ముందుకు రాల నువ్వు లక్ష ఓట్ల మెజార్టీ కంటే ముందు తక్కువ కానీ ఓడిపోతే అది ఓటం అనేది ఖాయం ఓట్ల కంటే తక్కువతో నువ్వు ఓడిపోతే నీ ఆఫీస్ కాడికి వచ్చి నా ముక్కు నీ నెలకు రాస్తా ఏది లక్ష ఓట్ల కంటే తక్కువ మెజార్టీతో ఓడిపోతుంది నీ ఓటువి ఖాయం పైనే ఓడిపోతున్నావు నువ్వు ఓడిపోతే చంద్రబాబు గారి కటౌట్ అక్కడ పెడతాం పాదాలు పట్టుకొని అయ్యా నేను తప్పు చేశాను బ్రోన్నల లాంటి నాకు నువ్వు టికెట్ ఇస్తే రెండుసార్లు పార్లమెంట్ మెంబర్ని చేస్తే నిన్ను మోసం చేయడమే కాకుండా నిన్ను నానా మాటలు అన్నాను నా తప్పు క్షమించండి అయ్యా పైన నరకంలో ఎలాగ నాకు శిక్ష పడిద్ది నరకంలో ఎలాగా నన్ను రప్పాలతో కోస్తారు సలసలో మాడే నూళ్ళే వేస్తారు నేను చేసిన పనికి నన్ను అంటలతో కొడతారు పైన కానీ ఇక్కడ నువ్వు నన్ను క్షమించానంటే ఉదయం నాకు బాగుంటుందని నువ్వు అనగలవా చేసినే నాని పిచ్చి పిచ్చికో మాటలు మాట్లాడుకో నిన్ను ఉత్తర కుమారుడు అన్నాం కూడా చాలా తక్కువ ఎక్కువ నువ్వు బ్రహ్మణులవి నువ్వు పనికి వ్యక్తివి ఒక క్యారెక్టర్ లేని వ్యక్తివి బ్యాంకులకు డబ్బులు ఎక్కొట్టినటువంటి వ్యక్తివి పక్కన తిరిగే వాళ్ళకి ఎంపీ ఎమ్మెల్యే సీట్లు ఇప్పిస్తానని వాళ్ళ దగ్గర డబ్బులు అప్పు తీసుకొని మోసం చేసినటువంటి వ్యక్తివి సెక్స్ రాకెట్లు నడిపినటువంటి వ్యక్తివి నడుపుతున్నటువంటి వ్యక్తివి నువ్వు చంద్రబాబు గారిని విమర్శిస్తావా మాట వస్తే చంద్రబాబు నాయుడు గారిని పోటీ చేయమంటావా చంద్రబాబు నాయుడు గారి మీద మూడు లక్షల ఓట్లతో గెలుస్తావా బ్రహ్మణా నాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు నీకుంది నీకు అప్పుడే అయిపోవాలా నీకు ఇంకా ముందు ముందు చాలా ఉంది ఇవాళ చూడండి మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నాని నీ ఫేస్ ఎలాగుండేదో ఇవాళ ఎలాగుందో ఫేసు ఇవాళ ఎవరి లెక్క చేస్తాడు నిన్ను తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు ఆయన ఏంటంటే అందరినీ సమానంగా చూస్తాడు ఎవడేదానైనా మాట్లాడినా పోన్లే అంటాడు అలాంటి పార్టీని వదిలి అందులోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద కారు కోతలకు వస్తావా నానే నీకొకటే చెప్తున్నా పార్టీ కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసే నాయకులు కార్యకర్తలు వీళ్ళందరూ ఇందులో కొంతమంది నిన్ను మోసపోయారు నేను చూసి ఏమని ఇతను కూడా పార్టీ గురించి పని చేస్తున్నాడని నువ్వు పిచ్చి పిచ్చి ఆశాలు వేసేవంటే మొన్నటి వరకు పార్టీ గురించి నీతో నీతో తిరగలాలు పార్టీతో తిరిగారు ఎవరైతే వాళ్ళ పార్టీ గురించి తిరిగితే నా మనుషులను విరవేకావో వాళ్ళు నేర్చుకొని వస్తాయి సరే వాళ్ళు నేర్చుకొని వచ్చి నీ ఎంత చూస్తా ఏంటనుకుంటున్నావా ఇప్పుడుకైనా సరే పురవర్ణల లాగా మాట్లాడకో నీ పని నువ్వు చేసుకో నువ్వు ఎలాగో ఓడిపోతున్నావు అసలు సీట్ ఇస్తారో ఎవరో డైనమాలో ఉన్నావు నువ్వు మేమైతే జగన్మోహన్ రెడ్డిని కూడా రిక్వెస్ట్ చేస్తాం ఏం చేస్తాం అంటే కేసు నేను నా నేను ఊరపందుకే టిక్కెట్ ఇవ్వండి ఈ మా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిస్తా ఓడించాలి మేము అనేది మా కోరిక అసలు నీకంటే మేము ఎక్కువ కోరుకుంటాం నీకు సీటు ఇవ్వాలని ఒకటి గుర్తుపెట్టుకో ఇకపోతే ఇవాళ రాష్ట్రంలో ఈ పొత్తుల కలయిక ఈ పొత్తుల కలయికలో చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ జెండాలు బ్యానర్లు తగలిపెట్టడాలు ఈ చేయడం కరెక్ట్ కాదు సోదరులందరికీ కూడా మా విన్నవించుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు చెప్పాను నేను మనకి విలువ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఈ చంద్రబాబు నాయుడు గారు మనకు విలువ ఇచ్చాడు మనకు విలువ బట్టి వీళ్ళు ఉన్నారు ఇప్పుడు నేను ముందే చెప్పాను మీకు ఈ కార్యకర్తలు వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో మనతో ఉన్నారు తప్ప మన మీద అభిమానంతో కాదు ప్రతి ఒక్కరు సీట్ రానోలు కార్యకర్తల అభిష్టం మేరకు నిర్ణయం తీసుకుంటారు ఎవరు కార్యకర్తలు ఎవరే మీరు అందరు చంద్రబాబు నాయుడు మనుషుల బుద్ధంగా మనుషులే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మనుషులు అందరూ నేనే ఒప్పుకుంటున్నాను కదా నాకంటే రాష్ట్రంలో ఎవరైనా ఫైట్ చేశారా నాకంటే రాష్ట్రంలో ఎవరైనా ఫైట్ చేశారా లేకపోతే నాకంటే డబ్బులు ఖర్చు పెట్టారా నేను ఇక్కడ ఇన్ఛార్జీని కూడా కాదు అయినా సరే నియోజకవర్గాన్ని కాపాడుకుంటూ వచ్చా అందరి కాపాడుకుంటూ వచ్చా నేను ఇన్ఛార్జిని కూడా కాదు ఈ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక గుర్తింపు ఇచ్చాడు ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు గుర్తింపు ఇచ్చాడు ఆ గుర్తింపుకి ఐదేళ్ళు పోరాడాలని పోరాటం చేసిన మొట్టమొదటి వ్యక్తుల్లో ఫస్ట్ లిస్ట్లో నా పేరు ఉంటుంది ఈ రాష్ట్రంలో ఐవీఆర్ఎస్ అనేది ఉంటుంది కదా అది మీరు రాష్ట్రం మొత్తం పెట్టండి బొద్ధంకను ఫైట్ చేశాడా లేదా అని ఫైట్ చేశాను డబ్బులు ఖర్చు పెట్టలేదా మేము చంద్రబాబు గారిని మనం వహించాలి పార్టీ చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఇరవై మూడు సీట్లు రాగానే తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందన్నారు చంద్రబాబు నాయుడు గారు రెక్కల కష్టంతో చేయలేని పనికి జైలుకి కూడా వెళ్ళాడు ప్రజల కోసం ఈ టైంలో మనం ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు దయచేసి మీరందరూ కూడా వాళ్ళు మాట్లాడే వాళ్ళంతా మా సోదర సమానలే నేను మిమ్మల్ని కించపరచట్లా డిమాండ్ చేయాలా మనం అడగాల నేను అడిగా మీ అందరికంటే ముందు అడిగాను నేను టికెట్ వేలాది మందిని అమ్మవారి కూడా దగ్గరికి తీసుకెళ్ళి ఆ రోజు కూడా చెప్పాను నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా మిమ్మల్ని ఎవరన్నానంటే ఊరుకోన కాబట్టి మనందరం కూడా పార్టీ బాగుండాలా పార్టీ నాయకత్వం బాగుండాలా పదవుల కోసమేనా ఎమ్మెల్యేలు అయితే మనం బతకలేమా ఎంపీలు అయితే బతకలేమా మనం పార్టీ పార్టీ గొడవ కింద ఉన్నాం ఇంతమంది కుటుంబాన్ని ఇచ్చాడు మనకి చంద్రబాబు గారు ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటారు మన పార్టీలో ఉండబట్టే పెద్ద కుటుంబం అంది మనం ఎందుకు ఎమ్మెల్యే ఎంపీలు ఇస్తే వంద సంవత్సరాలు పైన బతుకుతారు వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు బతకరు కదా ఒక ఈక్వేషన్సు క్యాస్ట్ ఈక్వేషన్సు లేదంటే ఆ పొత్తులు ఇంకో వేరే వేరే రకాల్లో మనం చేస్తారు దయచేసి మనం చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకూడదు ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు ఈ టైంలో మనం ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు దయచేసి సోదరులు రాను వాళ్ళందరూ కూడా ఏదో భవిష్యత్తు కలిగిస్తారు ఆ కలిగించరు ఏమైంది ఇప్పుడు నేను చెప్పాను కదా ఎమ్మెల్యే ఎంపీ అయితే వంద సంవత్సరాలు పైన బతుకుతాడా లేదా అవపతి బతకరా బతుకుతాం కదా మనం ఒక పట్టుదలతో పనిచేసాం కదా మనం జగన్మోహన్ రెడ్డిని దించాలని కదా మనం పనిచేసింది జగన్మోహన్ రెడ్డిని దించాలా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి అవ్వాలని కదా మనం పనిచేసింది మనం ఇలాంటప్పుడు మనం చంద్రబాబు గారికి ఎక్కడ వ్యతిరేకంగా మాట్లాడడం కానీ లేదా పొత్తుల్లో భాగంగా ఆయన మనం చేసే పనులకి ఆయన ఇబ్బంది పడే పనులు కానీ మనం చేయకూడదని మీ అందరిని మనస్ఫూర్తిగా మా సోదరులే మీరందరూ మనందరం బ్యాచ్ మీరందరూ నాకు తెలుసు నేను మీకు తెలుసు దయచేసి మీడియా ముఖంగా మిమ్మల్ని వేర్కొన్నా అప్పుడు ఇప్పుడు నేను చెప్పానమ్మా కార్యకర్తలు కార్యకర్తల అభిష్టం ఇవన్నీ కూడా కార్యకర్తలు ఎవరు చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు వీళ్ళు బుద్ద ఎంకన కార్యకర్తలు కాదు నేను ఓపెన్గా చెప్తున్నాను నేను నా పేరే చెప్తున్నాను ఎందుకంటే వేరే వాళ్ళ పేర్లు నేను చెప్పను వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు బుద్ధ ఇప్పుడు నా పక్క వచ్చి ఇంతమంది కూర్చున్నారు లేదా నేను ఫైటింగ్ చేస్తే అంతమంది వస్తున్నారు అంటే నా మనుషులు అనుకుంటే ఎలాగ నేను అలాగనే నాని బాల్తా పడేట్టు తప్పుడు ఇప్పుడు అందుకే నేను మాట్లాడేది కూడా నాని కూడా అలాగనే బోల్తా పడ్డాడు ఎవరో కేసినే నాని వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు మనుషులు వీళ్ళు పార్టీ మనుషులు అనుకుంటే మనం కంట్రోల్లో ఉంటాం లేదు వీళ్ళు నా మనుషులు చంద్రబాబు గారు కూడా నేను రమ్మంటే వ్యతిరేకిస్తారు అనుకుంటే నాని పరిస్థితి అయింది నానిదే ఎవరైనా పట్టుబడి పది మంది వెళ్ళారా చెప్పండి పది మంది మేము వెళ్ళారు అని చెప్పానండి లేదా పాత ఫోటోలు నాని పక్కన ఉన్నటువంటి ఫోటో నేను తీసుకొచ్చి పెడతా పెట్టి అందులో రౌండ్ చేస్తా వీళ్ళు వెళ్ళలేదు అని నేను పెడతా అదే పార్టీ బలం తమ్ముడు ఇదంతా మన బలం కాదు పార్టీ బలం కాటుగా అందరికీ పొజిషన్లు ఉంటాయి నేను ఒకటే ఒక మాట చేస్తున్నా మా సోదరులకి ఎమ్మెల్యే ఎంపీ అయితే వంద సంవత్సరాల పైన బతుకం బతకం అదే జీవితం కాదు అదే బతుకు కాదు మనకి మనం జగన్మోహన్ రెడ్డి దించాలి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఒక అంకిత భావంతో పనిచేశాం కాటికి మన అదే పని మీద ఎన్నికలు అయ్యే వరకు ఉండాలి ఇక దాంట్లో తిరిగి లేదని మా సోదరులకు మాత్రం విజ్ఞప్తి చేస్తాం ఇండిపెండెంట్గా ఎవరు చేస్తారు తమ్ముడు ఇప్పుడు నేను చెప్పాను కదా నేను రాష్ట్రంలో నాకన్నా పలానాడు ఫైట్ చేశాడని చెప్తావా నువ్వు నువ్వు అడిగావు కదా ప్రశ్న మీరు చెప్పండి నీ నాకంటే రాష్ట్రంలో ఎవరైనా ఫైట్ చేశారా ఎవరు నేను చెప్పట్లా ఎవరు ఉండరు అంతా నేను ఫైట్ చేసినప్పుడు నా వెనకాతలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా చంద్రబాబు గారిని చూసే వచ్చారు నన్ను చూసి రాలా నేను చెప్తే నేను రాజకీయాల్లో నేను ఓపెన్గా మాట్లాడతాను అండి మాటలు చంద్రబాబు గారికి బుద్ధం కన్నా అంకిత భావంతో పనిచేస్తున్నాడు ఆయన రాముడు అయితే ఈయన ఆంజనేయుడు ఈయంతో మనం చేయాలని వచ్చారు ఇవాళ ప్రతి ఒక్కరూ ఒక వానర్ సైన్యం అవ్వాలి చంద్రబాబు గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం మీద ప్రతి ఒక్కరూ వానర్ సైన్యంగా పోరాడాలి తప్ప మన భాషకు మాత్రం ఇబ్బంది కలిగించకూడదని అంతా మా సోదరులే వాళ్ళని వాళ్ళ మనసులో అట్టయి దాన్ని కూడా ఒప్పుకుంటారు నేను వాళ్ళ మనసులో అట్టని దయచేసి మనం చంద్రబాబు గారికి మన వల్ల ఇబ్బంది కలిగేలాగా చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాం